హలో అందరికీ, welcome to my channel Ayansh and viya dairies. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను చేపల పులుసు ఇంకా చేపల వేపుడు ఎలా చేయాలో ఆ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చూడండి ఒకసారి. మామూలుగా నేను చెప్పిన మెథడ్ ఫాలో అయితే ఏంటంటే ఒకేసారి మనము చేపల ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా పులుసు కూడా చేసుకోవచ్చు, ప్లస్ తొందరగా అవుతుంది ఈ పద్ధతి అయితే ఫాలో అయితే. ఇంకా చాలా సింపుల్ మెథడు. సేమ్ మనం మటన్ చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో చేపలకు కూడా అంతే, కాకపోతే దాని మసాలా కొంచెం మనం సపరేట్గా రెడీ చేసుకోవాలి. ముందుగా చేపలను అయితే ఫ్రెష్గా కడుక్కొని దాంట్లో మనం పసుపు, కారము, అల్లం ఎల్లిగడ్డ వేసి చేతితో కలపాలి. చేతితో కాకుండా జస్ట్ బౌల్ని కిందికి మీదకి ఊపాలి, ఎందుకంటే ఫిష్ పీసెస్ చాలా స్మూత్గా ఉంటాయి కదా. మనం మటన్ చికెన్ కలిపినట్టు కలిపితే పీసెస్ రబ్ అయిపోతాయి, అందుకని జస్ట్ బౌల్ని అనాలి. దానిలోకి మనం మసాలా కోసం అయితే ధనియాలు ఇంకా మెంతులు, జీలకర్ర పొడిని చేసుకోవాలి. ఈ విధంగా పొడి అయితే మనం మిక్స్ చేసుకోవాలి మసాలాని. ఆ మసాలాని కూడా దీంట్లో వేయాలి. అల్లము, పసుపు, కారము ఇంకా ఆ మసాలా మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టాలి కాసేపు. చేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేయాలి. దీంట్లో ఆయిల్ వేసి ఇవన్నీ మసాలాలు పట్టించి దాన్ని కోసేపు పక్కన పెట్టాలి. ఇంకా తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో మనము టిష్యూ పేపర్ వేసి దానిపైన ఇవన్నీ కూడా పరిచినట్టు కాసేపు అట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత ఆయిల్ వేడి చేసి వేడి చేసిన ఆయిల్లో మనం ఒక్కొక్క పీస్ని సపరేట్గా మెల్లగా ఆయిల్లో వేయాలి. బౌల్లో ఎంతైతే పడతాయో అన్ని పీసెస్ మాత్రమే వేసి మంట స్లిమ్లో పెట్టి పీసెస్ని మెల్లగా ఉడకనివ్వాలి. ఇలా సేమ్ మనకి ఎన్ని పీసెస్ కావాలో అలా మనం ఏదైతే బౌల్ పెట్టుకున్నామో దాంట్లో జస్ట్ త్రీ పీసెస్ కానీ ఫోర్ పీసెస్ కానీ అలా వేసి ఫ్రై చేసుకొని, మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత కూడా ఒక టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లో ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై మెథడ్, చాలా సింపుల్ మెథడు. మనం మనకి ఇంకా కార్న్ ఫ్లోరు ఏదైనా పిండి అలాంటివి ఏవి కలపనవసరం లేదు. జస్ట్ ఆ మసాలా, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలా చేస్తే. జస్ట్ ముక్క మాత్రమే ఫ్రై అవుతుంది కంప్లీట్గా డీప్ ఫ్రై లాగా.
ఇంకా నెక్స్ట్ పులుసు విషయానికి వస్తే ఫస్ట్ మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు కూడా కొంచెం నానబెట్టుకోవాలి. ఇంకా నానబెట్టిన చింతపండు నుంచి మనము చింతపులుసుని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అలా చేసిన తర్వాత మనం ఆయిల్ మళ్ళీ ఇంకా అదే బౌల్ తీసుకొని ఆయిల్లో ఈ ఆనియన్ అయితే ఫ్రై చేయాలి. కొంత ఆనియన్ ఏమో ఫ్రై చేసుకోవాలి, ఇంకా కొంత ఆనియన్ని పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్ట్ దేనికోసం అంటే మనము డైరెక్ట్ పులుసులో నూనెలో డైరెక్ట్ వేయడానికి. ఇలా చేస్తే ఏమవుతుందంటే పులుసు కాస్త చిక్కగా ఉంటుంది. ఇందులోనే మనం బిర్యానీకి సంబంధించిన మసాలాలు అది ఎవరిష్టం వాళ్ళు మనకు ఎలా నచ్చితే అలా వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ మెల్లగా దాంట్లో వేసుకోవాలి. వేసి ఇవి కూడా మంచిగా ఆయిల్లో వేయనివ్వాలి ఫిషెస్ కూడా. కలిపితే ముక్క మొత్తము స్మాష్ అవుతుందని చెప్పేసి జస్ట్ బౌల్నే కిందికి మీదికి అనాలి. ఫిష్ కర్రీ ఎప్పుడు చేసినా అంతే, ఎక్కువ కలపకూడదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకా వేరే బౌల్ తీసుకొని మనం ఏదైతే ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఆనియన్ని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇంకా మొత్తం అది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం చింతపులుసుని రెడీ పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని ఈ ఫ్రై చేసిన ఆయిల్లో వేయాలి. ఇంకా దాంట్లోనే రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకొని పులుసుని ఫస్ట్ బాగా మరగనివ్వాలి. ఎప్పుడైతే పులుసు మరగడం స్టార్ట్ అవుతుందో, ఎక్కువ మరుగుతుందో అప్పుడు మనం మెల్లగా ఈ ఫిషెస్ ఏవైతే ఉంటాయో మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ తోటి, సో వాటిని మెల్లగా ఈ పులుసులోకి వేయాలి. అలా వేస్తే ఏమవుతుందంటే ఫిష్ పీసెస్ అనేవి బాగా మెత్తగా ఉడకవు. ఫస్ట్ మనం పులుసును ఉడికించిన తర్వాత దీంట్లో వేయాలి. ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో మాత్రమే ముక్క అనేది ఉడుకుతుంది. తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా ఉడికితే ఫిష్ టేస్ట్ అనేది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.